S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
విషయం ఏంటంటే గుట్టపైకి ఆటోలకు అనుమతి, గుట్టపైకి ఆటోలకు షరతులతో కూడిన అనుమతి, జెండా ఊపి ప్రారంభించిన ప్రభుత్వ విప్ beerla ilaiah. రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఎనిమిదిన ఆటోలను నిషేధించిన బీఆర్ఎస్ ప్రభుత్వం. అప్పటి నుంచి వెళ్ళి ఈ ఆటోలు బంద్ అయినాయి. ఎక్కడ మన yadadri, యాదాద్రిలో చాలా అభివృద్ధి చేసిర్రు, ఓకే, దేవాలయ అభివృద్ధికి పాటుపడ్డారు, అంతా బాగానే ఉంది. కానీ అక్కడ ఒక సుమారు మూడు వందలకు పైచిలుకు ఆటో డ్రైవర్లు జీవనం కొనసాగిస్తున్నారు. ఈ ఎప్పుడైతే ఈ ఆటోలను అక్కడ నిషేధించిరో, గుట్టపైకి నడవకుంటే ఎప్పుడైతే నిషేధించిరో అప్పటి నుంచి వెళ్ళి సుమారు మూడు వందలకు పైగా చిలుకు ఆటో డ్రైవర్లకు ఉపాధి పోయింది. ఉపాధి పోవడంతోనే ఏమైంది, అక్కడ వాళ్ళ ఆటోలు కొన్ని అమ్ముకోవడం జరిగింది, కొన్ని ఫైనాన్స్ కట్టలేక, టైంకు బ్యాంకులో రుణాలు చెల్లించలేక రకరకాల ఇబ్బందులతోని ఆ దాదాపు ఒక రెండు సంవత్సరాలు చాలా తీవ్ర ఇబ్బంది పడ్డారు. అయితే ఈ విషయాన్ని పలుమార్లు అప్పట్లో సీఎం కేసీఆర్ వచ్చినప్పుడు చాలాసార్లు చెప్పారు. పైగా అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఇంతకుముందు సునీతారెడ్డి, గొంగిడి సునీత ఉండే, ఆ వామని చెప్పినా కూడా కాలేదు. కానీ ప్రభుత్వం స్పందించలే. ఏదైతే ఎన్నికల సమయంలో ఆలేరు ఎమ్మెల్యేగా అప్పుడు కాంటెస్ట్ చేస్తున్నటువంటి beerla ilaiah వాళ్ళ అధిష్టానంతో ఆయన ఒక వాళ్ళకు ఒక హామీ ఇచ్చిండు, ఖచ్చితంగా Congress ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, నేను ఎమ్మెల్యేని అవుతున్నా, అయిన వెంటనే మీ ఆటో డ్రైవర్లు మొత్తం ఆటోలను ఖచ్చితంగా గుట్టపైకి అనుమతిస్తామని చెప్పేసి చెప్పడంతో ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన మాటకు వాళ్ళు కట్టుబడి ఉండి వాళ్ళు నిన్న అధికారులు వాళ్ళ సిబ్బంది మొత్తం కలిసి నిన్న వాళ్ళకు ఆటోలు పైకి రప్పించే ప్రయత్నం చేసి జెండా ఊపి ప్రారంభించారు. ఏదేమైనా ఆటో కార్మికులు కూడా అధికారులు చెప్పినట్టు, ప్రభుత్వ అధికారులు పెద్దలు చెప్పినట్టు విని నిజంగా వాళ్ళు ఎంతమందిని అయితే తీసుకుపోవాలో అంతమందిని తీసుకుపోతూ వాళ్ళు కూడా ముందుకెళ్తే భక్తులకు ఇబ్బంది ఉండదు, అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి, అధికారులకు, గుట్ట వాళ్ళ అధికారులకు కూడా ఎవరికి కూడా ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఏదేమైనా మంచి విషయం. ఆ మూడు వందల మంది ఆటో డ్రైవర్లకు చాలా ఇవాళ వాళ్ళకి ఏంటంటే ఒక సంతోషం, ఒక కొత్త మళ్ళీ వాళ్ళ ఒక జీవనం కొనసాగించే పరిస్థితి నెలకొంది. Thank you.